And welcome to DORISH TV. నిన్న మధ్యాహ్నము ఇక్కడ భారత్ పెట్రోల్ బంక్ లో ఒక వాహనదారుడు అయితే పెట్రోల్ అయితే కొట్టించుకున్నారు. కొట్టించుకున్న తర్వాత అతను ఇంటికి వెళ్ళి చూస్తే పెట్రోల్ బదులు అందులో నీళ్లు అయితే కొట్టారని చెప్పేసి అదైతే ఆరోపణలు అయితే చేశారు. బట్ వాస్తవం ఏంటి తెలుసుకోవడానికి DORISH TV అయితే భారత్ పెట్రోల్ బంక్ ఏదో వచ్చింది. ఒకసారి మనం కూడా లోపలికి వెళ్ళి అసలు ఏం జరిగింది, విషయం ఏంటి, నిజంగానే వీళ్ళు పెట్రోల్ నీళ్లు కలుపుతున్నారు అనేటువంటి వివరాలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో ఇదే బంక్ లో వాళ్ళైతే పెట్రోల్ అయితే కొట్టించారు. కొట్టించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ కానీ స్టాఫ్ కానీ చాలా దురుసుగా మాతో ప్రవర్తించారు. అడిగిందని సమాధానం చెప్పలేదు అని అయితే వాళ్ళైతే ఆరోపణ చేశారు. హలో, మేనేజర్ గారు ఉన్నారా? ఎక్కడ ఉన్నారు?
లోపల ఉన్నారు.
లోపల ఉన్నారు. సార్, మీరు ఎప్పటి నుంచి కొట్టిస్తున్నారు ఇక్కడ పెట్రోల్?
5 years దాకా.
ఎప్పుడైనా మీకు ఏమైనా తేడా వచ్చిందండి?
అంత బాగానే ఉంది.
సో ఇక్కడ ఒక వాహనదారుడు ఉన్నారు. సార్ నమస్తే అండి. సార్, మీరు ఎప్పటి నుంచి పెట్రోల్ కొట్టిస్తున్నారు ఇక్కడ?
ఎప్పటి నుండి అంటే 10 సంవత్సరాల నుంచి ఉంటుంది.
అంటే 10 ఏళ్ళ నుంచి కొట్టిస్తున్నారు. మీకు ఎప్పుడైనా అంటే ఇందులో వాటర్ కలవడము, మీ బండి పడవడం ఏమైనా జరిగింది ఎప్పుడైనా?
ఏం లేదండి, లేదండి, అంతే బాగానే ఉంది.
ఎప్పుడైనా జరగలేదు. సో అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో మనకు కూడా తెలియదు. ర్యాండమ్గా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అయితే అడిగాము. ఒక ఆయన 5 ఏళ్ళ నుంచి, ఒక ఆయన 10 ఏళ్ళ నుంచి పెట్రోల్ కొట్టిస్తున్నామని అయితే అన్నారు. సో లోపలికి వెళ్ళి అసలు ఒకసారి మేనేజర్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఒకసారి అడుగుదాం, అసలు ఏం జరిగింది అనేటువంటి విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీరే యాక్చువల్గా నిన్న వాహనదారుడు వచ్చినప్పుడు ఉన్నటువంటి మేనేజర్ గారు. సార్, అసలు యాక్చువల్గా ఎవరైతే అతను ఉన్నాడో పెట్రోల్ కొట్టిస్తే ఆ పెట్రోల్లో వాటర్ వచ్చింది, మీరు పెట్రోల్లో కల్తీ చేసి మీరైతే పెట్రోల్ అమ్ముతున్నారని చెప్పి అతనైతే ఆరోపణ చేస్తున్నాడు. అసలు ఏం జరిగింది? అసలు అది నిజంగానే మీరు కల్తీ చేస్తున్నారా?
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే సార్, ఇది కంపెనీ ఓన్ అవుట్లెట్ సార్. ఇది 24 గంటలు కూడా సార్ సీసీ కెమెరాల ఆధ్వర్యంలో ఉంటుందండి. ప్రతి ఫిల్లింగ్ ట్రాన్సాక్షన్ కూడా మాకు క్యాప్చర్ అయి ఉంటుందండి ఇక్కడ సార్. అతను కాకినాడలోనే మేము ఈ పెట్రోల్ బంక్లో సార్, ఇది మొత్తం పెట్రోల్ సేల్ విషయంలో కాకినాడలోనే ఎక్కువ సేల్ అమ్ముతున్నాం. రోజుకి దగ్గర నియర్ 9 to 10 కేలు అమ్ముతున్నాం సార్. మనకు ఉన్నది ఒకటే ట్యాంక్ అండి. అతను కొట్టించుకునేది. అతనికి వాటర్ వచ్చి మిగతా వాళ్ళు పెట్రోల్ వచ్చి అన్నది అసలు సమంజసమే కాదండి. ఒకళ్ళకి వచ్చిందంటే ఆ టైంలో సార్ అందరికీ రావాలండి.
అంటే ఇప్పుడు ఈ పెట్రోల్లో ఏదో ఇథనాల్ ఏదో మిక్స్ చేసి మీరు అమ్మేస్తున్నారని చెప్పి అంటున్నారు. అంటే పెట్రోల్లో ఇథనాల్ ఎందుకు మీరు మిక్స్ చేస్తున్నారు?
సార్, ఇథనాల్ మిక్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ జీవో సార్. అది ముందు 5% పెంచింది, తర్వాత 10% పెంచింది, 20% పెంచింది. ఎందుకంటే సార్ అది పర్యావరణాన్ని కాపాడడానికి, ఈ పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ జీవో అండి అది. అయితే ఏంటంటే సార్, దాని దగ్గర చిన్న విషయం ఏంటంటే సార్, అది వచ్చిన తర్వాత మనం పెట్రోల్ కొట్టించేసుకుంటాం. కొట్టించుకుని బయటికి వెళ్ళిన తర్వాత సార్ ఏదో వర్షం వస్తుంది, వాటర్ సర్వీసింగ్ చేస్తాం. 2-3 చుక్కలు వెళ్ళినా సరే కిందకి వాటర్ కింద అయిపోద్దండి. ఒక చుక్క వెళ్ళి మినిమం ఒక 50 చుక్కలనే వాటర్ అయిపోద్దండి. ఆ వాటర్ అవగానే కిందకు వస్తుందండి, పెట్రోల్ పైన ఉంటుందండి. అలాంటి వాడు బళ్ళు ఆగిపోతుంటాయండి. అంటే మనం పెట్రోల్ కొట్టించుకున్నాం, వీళ్ళదే బాధ్యత అని కూడా చాలా తప్పండి అది.
మనం కూడా బయటికి వెళ్ళిన తర్వాత దాని సేఫ్టీ చూసుకోవాలండి. ఈ కంప్లైంట్ కూడా ఓన్లీ బైకులకు వస్తుందండి. ఈ వీటికి కానీ వెస్పాలకు కానీ వీటికి కానీ రాదండి. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే ఈ పైన మూతలు ఉండవు, క్యాప్లో పైన కవర్ ఉండదండి. అది పెడతారు అక్కడ. అది పెట్టిన వెంటనే వీళ్ళు ఎక్కడికి పోతారు, వర్షం కురుతుంది, ఒక చుక్క జారొచ్చు, రెండు చుక్కలు జారొచ్చు, లేదా సర్వీసింగ్ చేయొచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఆ బండికి వస్తున్నాయి. అది కూడా ఈ రోజుకి ఎప్పుడు రాలేదండి.
అంటే ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయల కార్లు కూడా మీ దగ్గరికి వస్తుంటాయి. సో వాటి పరిస్థితి ఏంటి?
అవును సార్. సరే, ఇది నిజంగా మీరు అడిగేదానికి నేను సంతోషిస్తున్నానండి. బండి అనుకో సార్, ఒక గంట 2 గంటల తర్వాత ప్రాబ్లం వస్తుంది. కారు ఉందండి, కోటి రూపాయల కార్లు అండి కంపెనీ బంక్ మీద. Kakinada లో ఉన్న మోస్ట్ ఆఫ్ కార్లన్నీ ఓనర్ కార్లన్నీ మన దగ్గరికి వస్తాయండి. ఒక చుక్క వాటర్ వచ్చిందంటే ఆ సిస్టంలో తెలిసిపోతుందండి, కారు కదలదండి. అలాంటి ఎక్కడన్నా ఒక కారు ఆగిందే సార్ నిన్న నుంచి. ఇంకోటి చెప్తున్నాను సార్, నిన్న నుంచి ఇప్పుడు వరకు కూడా మనకు అదే స్టాక్ మెయింటైన్ చేస్తున్నామండి. లారీ కూడా అన్లోడ్ చేసేయలేదు. మరి ఇలాంటి ఎక్కడో జరిగింది ఏదో జరిగిందని వచ్చి చూసుకోవాలి కదా సార్, వచ్చి చెక్ చేయాలి. వాళ్ళు వచ్చారండి. వచ్చిన వెంటనే మీరు ఎక్కడ ఏ నోదల్లో కొట్టారు అని అడిగి ఆ నోదలను చూపించానండి. తర్వాత ఇలా డెన్సిటీ చెక్ చేశానండి. వాటర్ ఎలాగుంటుంది, వాటర్ కలిపితే ఎలాగుంటుంది, వాటర్ ముందు ఎలాగుంటుంది అన్నీ వాళ్ళకి క్లియర్గా చెప్పించానండి.
అంటే వాళ్ళ చేతుల్లో ఏదో ఒక గ్లాస్ జార్ ఒకటి పట్టుకుని పెట్రోల్ బాటిల్ ఒకటి పట్టుకుని కింద వైట్కి ఏదో కనబడుతుంది. సో అవన్నీ కూడా వాళ్ళు యాక్చువల్గా ఎక్కడి నుంచో తీసుకొచ్చారు. అంటే అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అదంతా ఏంటి అసలు ప్రాసెస్ ఎలా జరిగింది?
వాళ్ళు ఒక బాటిల్ తీసుకొచ్చారు సార్. నిజంగా సార్ అతను నేను బిల్లు అడగల సార్, మీరు ఇక్కడ కొట్టించారా ఏంటని నేను బిల్లు అడగల, అది కూడా అడగలేదు సార్. ఇప్పుడు ఎవరైనా మన కస్టమర్లే కదా అని ఉద్దేశంతో సరే మీరు ఎక్కడ కొట్టించారని మాత్రం అడిగానండి. అడిగించి అది చూపించాను. తర్వాత ఇప్పుడు 20 కేజీల ట్యాంక్ డిప్పు కూడా వేసి చూపించామండి. ఇవన్నీ పక్కన ఎన్ని చేసినా సరే అతను ఒక్కడికే ఎలాగ వస్తుంది సార్, ఊరందరికీ రావాలి కదా సార్. ఎన్ని రకాలుగా చెక్ చేసినా ఈ చూస్తుందండి. కస్టమర్లు వచ్చే వాళ్ళందరినీ తీసుకొచ్చి వాటర్ కలిపితే ఎలా ఉంటుంది, ఇవన్నీ ఎలా కలగకపోతే ఎలా ఉంటుందని బాటిల్లో చూపించి అన్నీ చేస్తే ఈ రెండు పట్టుకెళ్ళిపోయి ఆయన అడ్వర్టైజ్మెంట్ చేసాడండి. మరి చెప్పాలి కదా సార్ కస్టమర్ వచ్చిన తర్వాత.
అంటే అవి ఎలా వచ్చి మీ ఎవరిచ్చారు అవి?
నేను ఫోన్ చేదండి. అతను ఒక బాటిల్ అట్టుని వస్తే ఒక బాటిల్లో కుట్టి వాటర్ వేస్తే ఎలా ఉంటుందని చెప్పి బాటిల్లో చూపించాను sir. First of all bottle అంటే క్లియర్ కనపడలేదండి, విజువల్ సార్ కరెక్ట్గా లేదు. అప్పుడు మా జారు ఉంటుందండి, డెన్సిటీ తెస్తాం. ఆ జారు పట్టుకొచ్చి అందులో పెట్రోల్ వేసి అందులో వాటర్ అయితే పెట్రోల్ ముందు ఎలాగుంటుంది, పెట్రోల్ వాటర్ పోసిన తర్వాత ఎలాగుంటుంది, దాన్ని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు అని ఇవన్నీ చెప్పాను సార్. అవన్నీ ఏమి అవసరం లేదండి వాళ్ళకి. బండి రిపేర్ చేసిన డబ్బులు కావాలి, వీళ్ళకి డబ్బులు కావాలి. మెయిన్ వాళ్ళు వచ్చే ఉద్దేశం అది సార్. వాళ్ళకి ఎన్ని చెప్పినా మనం ఇంకా ఏం చేయగలం సార్. ఇంకా అందుగురించి వాళ్ళు ఏ కంప్లైంట్ ఇస్తాం అది ఇస్తాను, మీరు ఏమి ఇచ్చుకుని ఇచ్చుకోండి, ఏ వచ్చి బంకులో చెక్ చేస్తారు తప్ప బయట ఏం చెక్ చేయరు కదా అని చెప్పేసి నేను ఊరుకుంటే వాళ్ళు ఇష్టం వచ్చిన అన్ని గ్రూపుల్లోనే పెట్టారు సార్. పోనీ సార్, ఇది కూడా నాకు ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ అండి. చెప్పాలంటేనండి free advertisement, company own outlet sir ఇది. ఏ విధమైన ఇబ్బందులు ఉండవండి. 24 గంటలు ఇక్కడ సర్వీస్ చేస్తూనే ఉంటామండి మేము.
అందుకే సార్ ఈ రోజున ఇంత సేల్ అవుతుందంటే కారణం Kakinada లో మేము పెట్టిన తర్వాత 6-7 బంకులు వచ్చాయండి. మా సరౌండింగ్గా బంకులు బోల్డు వచ్చాయి. అయినా సరే ఈ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మన సేల్ రోజు రోజుకు పెరుగుతుంది తప్ప తగ్గలేదు సార్. Kakinada లో ఈ బంకు పెట్టిన తర్వాత సార్ ఒక రోడ్డు ఉండేదండి, 100 మంది వెళ్తే 100 మంది వెనక్కి వచ్చేవారు. ఈ రోజుని ఈ Kakinada లో హైవేస్ పెరిగిపోయి 100 మంది వెళ్తుంటే 25 మంది వస్తున్నారండి బ్యాక్. 25 మంది వచ్చినా సరే మన సేల్ రోజు రోజు పెరుగుతుంది తప్ప ఎక్కడా తగ్గలేదండి. ఈ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి. అంతేగాని ఎక్కడో బాటిల్తో పెట్రోల్ పట్టుకొచ్చి ఇది ఇలా కలిసిపోయిందంటే అందరికీ రావాలి సార్ వాటర్ అనేది. ఈ రోజుకి ఇంకో కంప్లైంట్ రాలేదండి నిన్న పొద్దున్నుంచి కూడా. మరి అది ఎంత సమంజసం మీరే ఆలోచించాలండి.
సో ఈ పెట్రోల్లో ఇథనాల్ కలిపేటటువంటి అంశం మీద ఆల్రెడీ ఈ పెట్రోల్ డీలర్ సంఘం సంబంధించినటువంటి వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళడం అయితే జరిగింది. దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఒక డిక్లరేషన్ అయితే ఇచ్చింది. చాలా పేపర్లు ఈ అంశము 6 నెలల క్రితమే అయితే ఇదైతే వచ్చింది. దీని మీద చాలా రచ్చ అలజడి అయితే జరిగింది. సో ఇదే జార్ తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేశారు. దీంట్లో నేనే పెట్రోల్ కొట్టించి నేనే ఇందులో అయితే వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత ఇదిగో కింద ఇలాగా వైట్ కలర్ లాగా, అంటే వాటర్ బరువు ఎక్కువ కాబట్టి కిందకైతే దిగింది, పైన అయితే పెట్రోల్ తేలింది. కాబట్టి ఇది కేవలం బైకులకు మాత్రమే వస్తుంది. ఎందుకంటే బైకులు బయట వదిలేస్తారు, వర్షం ఎక్కువ వస్తుంది కాబట్టి బైకులోకి ఒక్క చుక్క వాటర్ వెళ్ళినా సరే ఇలాగే పెట్రోల్ వాటర్ కింద మారిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని కన్ఫ్యూజ్ చేయడానికి చాలా మంది అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి ఇథనాల్ కలిపింది సెంట్రల్ గవర్నమెంటే, డైరెక్ట్ గా బంకుల వాళ్ళు కానీ ఇంకోళ్ళ వాళ్ళు కానీ కలిపే పరిస్థితి అయితే లేదు. ఒకవేళ ఆగితే కనుక మొత్తం అన్ని ఇక్కడ ఏవైతే పెట్రోల్ కొట్టించుకున్నారో అన్ని బైకులు అన్ని కార్లు కూడా ఆగిపోవాలి తప్పితే ఏదో ఒక బైక్కి ప్రాబ్లం అయితే రాదు అని అయితే బంక్ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి మన ప్రేక్షకులకు కూడా తెలియాలి ఈ విషయం, అంటే ఇందులో పెట్రోల్లో ఇథనాలు కలిపేటటువంటిది ఈ విషయం ఏదైతే ఉందో అది ప్రేక్షకులు కూడా తెలియాలని DORISH TV అయితే ప్రయత్నం చేస్తుంది. సో ఎప్పటికీ ఇది విషయాలు మరోసారి మరో మళ్ళీ కలుస్తుంది. సూర్యకుండి signing off.
Like, subscribe, press the bell icon.